కూడా డిగ్రీ అడ్మిషన్ స్టార్ట్ కాక ఎంతోమంది విద్యార్థులు విలవిలలాడుతున్నారు. దీనికి ప్రధాన కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చొరవ చూపలేదని మేము ఎస్ఎఫ్ఐగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు రీయింబర్స్మెంట్ గతంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, అదేవిధంగా అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. కానీ అక్కడ చొరవ చూపకుండా ఇప్పుడు విద్యాసంస్థ స్టార్ట్ అయినా కూడా ఇప్పుడు కూడా దాదాపు 6,400 కోట్ల బకాయిలు, రీయింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా విద్యార్థులు ఏ విధంగా చదువుకుంటారని, విద్య అభ్యసిస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఏదైతే రీయింబర్స్మెంట్ 6,400 కోట్ల బకాయిలు ఉందో వెంటనే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఈరోజు చూసుకుంటే తల్లికి వందనము, గతంలో నారా లోకేష్ పాదయాత్రలో ఏం చెప్పాడంటే తల్లికి వందనంలో ఈరోజు ప్రధానంగా 15,000 ఇస్తాము, ఎవరు కూడా ఒక రూపాయి తగ్గించము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఇంట్లో ఎంతమంది కాదు, కనీసం 15,000 కూడా పూర్తి స్థాయిలో పడిన పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర తల్లిదండ్రులు, రాష్ట్రంలో చదివే విద్యార్థులు కూడా కొరతగా కనపడతా ఉంది. కాబట్టి వెంటనే నారా లోకేష్ గారు వెంటనే ఏదైతే తల్లికి వందనం ఉందో వెంటనే 15,000 అందరికి వర్తించి ఏదైతే 15,000 చెప్పారో అది ఖచ్చితంగా వేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదో జీవో నెంబర్ 77 రద్దు చేసి ప్రతి ఒక్క పీజీ విద్యార్థికి అభ్యసించే విధంగా రాష్ట్రంలో ఎన్ని పీజీ కళాశాలలు ఉన్నాయి అన్ని కళాశాలలో రీయింబర్స్మెంట్ వర్తించే విధంగా చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ కార్యక్రమం జరిపిస్తామని తెలుస్తున్నాం. అదేవిధంగా ఇదే ఏమనుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏమనుకున్నా ఏమనుకోకపోయినా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ధర్నాలు చేస్తారులే పోతారు అనుకోకుండా రేపు సీఎం ఆఫీస్ క్యాంపస్ అయినా, రేపు సచివాలయం క్యాంపస్ ఆఫీస్ అయినా, ఏదైనా చెలో కలెక్టర్ పెట్టైనా సరే మీకు బుద్ధి చెప్తామని రాష్ట్ర గవర్నమెంట్కి హెచ్చరిస్తా ఉన్నాం.
మీ పేరు?